నమస్తే అండి, నేను Ratna pilla. స్నేహానికి, సహాయానికి, దాన గుణానికి కేరాఫ్ అడ్రస్ ఎవరు అంటే పవన్ కళ్యాణ్ గారే అని చెప్పుకోవచ్చు. పిఠాపురం నియోజకవర్గంలో పేరంటాలు అనే ఒక వృద్ధ మహిళ, తొంభై నాలుగు సంవత్సరాలు దాటున్న ఆవిడ పిఠాపురంలో కనుక పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే అమ్మవారికి పొర్లు దండాలు పెడతాను, అలాగే గరగ చేయిస్తాను అని మొక్కుకున్నారంట. సో గెలిచిన తర్వాత తన ఫింక్షన్ డబ్బుల్లోంచి కొంత కొంత జమ చేసుకుంటూ ఆ మొక్కుని తీర్చుకోవడం ఇటీవల మనం చూసాం. ఆర్థికంగా ఉన్నత స్థితిలో ఉన్న వ్యక్తులు అయితే కాదు, కానీ తనకు వచ్చిన ఫింక్షన్లోంచే దాచుకొని ఇరవై ఏడు వేల రూపాయలతో ఆమె గరగ చేయించి తన మొక్కుని చెల్లించుకున్నారు. అంటే పవన్ కళ్యాణ్ గారు అంటే ఎంత అభిమానమో మనం ఇక్కడ చూడొచ్చు. అలాంటి నిస్వార్థమైన అభిమానుల వల్ల ఏమో తెలియదు కానీ భగవంతుడు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇచ్చి ఉప ముఖ్యమంత్రిని చేశారు. సో ఆయన ఉప ముఖ్యమంత్రి పదవికే వన్నె తీసుకొచ్చిన వ్యక్తిగా పేరు తెచ్చుకున్నారు. గిరిజన గ్రామాల్లో అంటే కరెంటే తెలియని, కరెంటు సదుపాయం లేని ప్రాంతాల్లో ఈరోజు లైటు వెలుగుతుంది అంటే ఆ లైట్ వల్ల వాళ్ళ యొక్క మొహాల్లో ఆనందం చూస్తే మనకు ఆశ్చర్యం కలగకమాందు. రోడ్డు సదుపాయమే లేని ఎన్నో గిరిజన గ్రామాల్లో రోడ్డు సదుపాయాన్ని కల్పించారు. అల్లూరి సీతారామరాజు జిల్లాకి ఆయన వెళ్ళినప్పుడు ఈ మధ్య అక్కడున్న గిరిజనులకి కాళ్ళకి చెప్పులు లేకపోతే అది చూసి చలించిపోయి ఆయన గ్రామంలో ఉన్న అందరికీ చెప్పుల్ని పంపిణీ చేయడం కూడా మనం చూసాం. సో ఇలా సమస్యల్ని చూసి చలించిపోయే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాగే ఈమె యొక్క మొక్కు చెల్లించుకోవడం చూసి చలించిపోయిన పవన్ కళ్యాణ్ గారు, ఆ విషయం తెలుసుకున్న పవన్ కళ్యాణ్ గారు ఆమెని తన క్యాంపు కార్యాలయానికి పిలిపించుకొని ఆమెతో ముచ్చటిస్తూ, ఆమెతో కలిసి భోజనం చేస్తూ ఆమెకి లక్ష రూపాయల వరకు సహాయాన్ని ఇచ్చి చీర పెట్టి ఆమె కాళ్ళకి నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకున్నారు. అలాగే స్వయంగా కారు ఎక్కించి పంపించడం కూడా మనం చూసాం. ఎవరైనా కానీ పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానాన్నే చూపిస్తారు. అది చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఆయన అంత అభిమానం సంపాదించుకున్నారు. ఎందుకు అంటే ఆయన యొక్క నిజాయితీ కావచ్చు, నిబద్ధత కావచ్చు, ఇతరులకు సహాయం చేయాలన్న గుణం కావచ్చు, ఆ తపనే ఎంతోమంది అంటే లక్షలాది మంది అభిమానుల్ని సంపాదించుకోవడంలో పవన్ కళ్యాణ్ గారే ముందుంటారు. పవన్ కళ్యాణ్ గారిని దూరం నుంచి చూస్తే చాలు తమ జన్మ జన్మ ధన్యమైపోతుంది అనుకునే వాళ్ళు ఉన్నారు. ఆయన గెలుపు కోసం ఎక్కడి నుంచో వచ్చి ప్రచారం చేసి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా మనం చూసాం. ఏమీ ఆశించకుండా పార్టీ కోసం పనిచేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది జనసేన పార్టీ మాత్రమే ఉంటారు. అది పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం కావచ్చు.